జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ర్యాలీ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఇందిరా కాలనీ 34 వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అడ్డు. ఈ కార్యక్రమంలో మును, గౌస్, షాకీర్, నసీర్, సాకుబాయ్, షబామా మరియు కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గారి నాయకత్వం! తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం! నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియమ్మ గారి నాయకత్వం! తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం! నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై బాపు!
జై బాపు!
జై సంవిధాన్!
జై సంవిధాన్!
జై బాపు!
జై జై.
ఇక్కడ రా, ఇక్కడ రా.
బాబా, ఇక్కడ చూడు. అటు బా, తూ ఇధర్ దేఖ్.
కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, కాలనీ వాసులు, హిందువులు, ముస్లింలు అందరూ తూర్పు జయప్రకాష్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం జై భీమ్ జై సంవిధానం కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు.